హాయ్ అండి, అందరూ బాగున్నారా? మోదక ప్రియుడు విఘ్నేశ్వరుడికి ఇష్టమైన మోదకాలు చేస్తున్నాము ఇవాళ. అంటే గణపతి విగ్రహాల దగ్గర ఇవాళ నూట ఎనిమిది ప్రసాదాలు పెడుతున్నారు, అందువలన మోదకాలు చేసుకుని వెళ్తున్నాను. దానికి లోపల స్టఫింగ్ కోసం కొబ్బరి పూర్ణం పెడుతున్నాం అన్నమాట. ఏదైనా మనం ఎవరైనా దేనితోనైనా కొలుసుకున్నా ఒక గ్లాసు కొబ్బరికి ముప్పావు వంతు బెల్లం అయితే సరిపోతుంది. తీపి ఎక్కువ తినేవాళ్ళు ఒకటికొకటి వేసుకోవచ్చు. కొంచెం నెయ్యి వేసుకుని చక్కగా ఈ కొబ్బరిని బాగా మరీ వేయించకుండా ఇవి రెండు నిమిషాలు ఇలా అయిన తర్వాత బెల్లం వేసేసుకుని మనం బెల్లం, ఇది నెయ్యి అన్నమాట, బెల్లం కరిగితే సరిపోతుంది. ఉండలాగా కొబ్బరి ఉండలాగా చేసుకోక్కర్లేదు. కొబ్బరి కరిగిపోయిన బెల్లం కరిగిపోయిన తర్వాత మనం ఆపేయచ్చు అన్నమాట. బియ్య పిండి, బెల్లము, రవ్వతో చేసిన పదార్థాలంటే వినాయకుడికి ఇష్టం కాబట్టి అందరూ ఈ వినాయక చవితి రోజున మోదకాలు, జిల్లేడికాయలు, కుడుములు, జిల్లేడికాయలతో కూడా ఈ విధంగానే చేయొచ్చు. కానీ జిల్లేడికాయలు అంటే ఆకారం వేరుగా ఉంటుంది, మోదకం అంటే షేప్ వేరుగా ఉంటుంది. ఏదైనా ఇదే ప ఈ విధంగానే చే చేయటం అన్నమాట. జిల్లేడికాయలు కూడా ఈ విధంగానే చేయొచ్చు. మీరైతే మోదకాల్లో లోపల పూర్ణం ఏం పెడతారు, మీరైతే ఏం చేస్తారో కామెంట్ పెట్టండి. కొన్ని బెల్లం వేసేసి మనం చక్క బెల్లం కరిగేదాకా దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం వేయించుకుంటే చక్క మెత్తగా దగ్గరకు వచ్చేదాకా సరిపోతుంది. తర్వాత దీన్ని ఆపేయచ్చు అన్నమాట. ఈ నూట ఎనిమిది ప్రసాదాలు చాలా బాగా చేస్తారు వినాయక మండపాల దగ్గర. ఇక ఆ రోజున ప్రసాదం అయితే అందరూ నూట ఎనిమిది ప్రసాదాలు అంటే ఒక్కోసారి అయితే రెండు వందల, ఈసారి అయితే రెండు వందల ఇరవై నాలుగు ప్రసాదాలు వచ్చాయి. కొంచెం యాలక్కాయ పొడి వేసుకుని ఫ్లేవర్ కోసం దించేసేయండి. ఆ రెండు వందల ఇరవై నాలుగు ప్రసాదాలు అంటే ఎంతమందికి ఒక్కొక్కరికి ఎన్ని ప్రసాదాలు వస్తాయో అసలు. ఇలా ఇంటికి తీసుకెళ్తానికైతే బాక్స్ తీసుకుని వెళ్తే అన్ని ప్రసాదాలు వస్తాయి ఒక్కొక్కరికి. చాలా బాగుంటుంది. అందరి ప్రసాదాలు పెట్టిన తర్వాత పంతులు గారు పూజ చేసి నివేదన చేసి మనతో మంత్రం చెప్పిస్తారు. చక్కగా అందరికీ గిఫ్ట్లు కూడా ఉంటాయి అన్నమాట. ఈసారి ఏం చేశారంటే ఎవరు ఇబ్బంది పడకుండా ఎవరు ఫీల్ అవ్వకుండా ఉండాలని కొన్ని కొన్ని గిఫ్ట్ల వరకు పెద్దవి ఇచ్చి ఇక మిగతా అన్ని తీసుకొచ్చిన వాళ్ళందరికీ కన్సోలేషన్ ప్రైజ్ లాగా ఇచ్చేసారు అందరికీ. అంటే తీ ప్రతి ప్రసాదానికి బహుమతి వచ్చిందనమాట. నాకు వెంకటేశ్వర స్వామి వారి ప్రసా అదే ప్రసాదానికి ఆయన బొమ్మ వచ్చింది. ఇదిగోండి, మనం ఒక గ్లాసు బియ్య పిండి ఎవరైనా ఏ దేంతో చేసుకున్నా బియ్య పిండి ఒక గ్లాస్ అయితే వాటర్ కూడా ఒక గ్లాసే పోసుకుంటారు. నేను ఏం చేశానంటే అర గ్లాసు వాటరు అర గ్లాసు నీళ్లు పోసుకొని చేశాను. ఇందులో కొంచెం బెల్లం వేస్తే పైన ఉండేది చప్పగా లేకుండా ఉంటుంది.
పాలు ఎందుకు పోస్తామంటే కొంచెం సాఫ్ట్నెస్ కోసం చాలా బాగుంటుందని మనం వేసుకుంటే బాగుంటుంది. మీరు పాలు వేసుకోకపోయినా ఒకటి ఒకటి నీళ్ళు పోసుకున్నా సరిపోతుంది. ఇది కొంచెం మరిగిన తర్వాత మనం బియ్య పిండి వేసి చాలా సాఫ్ట్గా వచ్చేలాగా చూసుకోండి. చక్కగా మన చేతికి అంటుకుంటుంది, దగ్గరగా వస్తుందన్నమాట. అలా వచ్చినప్పుడు కట్టేయటమే. ఒక రెండు నిమిషాలు కట్టేసిన తర్వాత మనం మళ్ళీ గోరువెచ్చగా ఉన్నప్పుడే దాన్ని బాగా స్మాష్ చేసుకుని చాలా మె మెత్తగా ముద్దలాగా చపాతీ పిండిలాగా చేసుకుంటే మనకి మోదకాలు చాలా షేప్ దగ్గరకు బాగుంటుంది. మనకి చాలా మంచిగా హా విరిగిపోకుండా వస్తుంది అన్నమాట. ఇలా ఉన్నప్పుడు కట్టేయండి. ఒక ఐదు నిమిషాలు అయిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతితో మనం బాగా స్మాష్ చేసి కొంచెం ఒకవేళ చేతికి అంటుకుంటే నెయ్యి వేసుకొని చక్కగా చేసుకుంటే మనకి విరిగిపోకుండా ఉంటుంది పూర్ణం. దీన్ని చేతితో కూడా చేస్తారు కానీ ఇది దీనికి ఒక మౌల్డ్ తీసుకున్నాను మోదకానికి. దానికి కొంచెం ఆయిల్ అప్లై చేసేసి మనం రెండు విధాలుగా చేసుకోవచ్చు. అటు కొంచెం ఇటు కొంచెం నేను బియ్య పిండి పెట్టి మధ్యలో పూర్ణం పెట్టి తీసాను. అలా చేయొచ్చు. లేకపోతే ఆ యొక్క మోదకానికి లోపల నుంచే మనం చుట్టూతా బియ్య పిండి పెట్టి మధ్యలో పూర్ణాన్ని పెట్టి తో క్లోజ్ చేసుకోవచ్చు. ఎవరైనా ఏ విధంగానైనా చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలాగా దీనికి ఆయిల్ అప్లై చేసి ఇటు కొంచెం అటు కొంచెం పెట్టాను, మధ్యలో కొంచెం పూర్ణం పెట్టాను అనమాట. మళ్ళీ దాన్ని క్లోజ్ చేసిన తర్వాత పైన ఉండేదాన్ని క్లోజ్గా చేసేసి మనం చేసుకుంటే మోదక షేప్ చాలా బాగా వస్తుంది. ఇదిగోండి ఇలా చేసుకోవచ్చు. నేను చెప్పినట్టుగా ఈ ఈ రంధ్రం ఉంది చూసారు, ఇందులోంచి కూడా మనం బియ్య పిండి లోపలికి తోసి మధ్యలోంచి పూర్ణం పెట్టి దాన్ని క్లోజ్ చేసేసుకుంటాం. అది ఒక వెరైటీగా రెండు చేసుకోవచ్చు. నేను ఇవి కొంచెం అది కొంచెం ఆ మోడల్లో ఈ మోడల్లో చే చేశాను అనమాట. ఇవన్నీ చూడండి మోదక షేప్ ఎలా వచ్చిందో, చాలా బాగుంది కదా. ఈ షేప్ వస్తాం వల్ల మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఈ అచ్చులు ఉండటం వల్ల చేత్తో చేసినా ఎంత చేసినా ఆ షేప్ ఆ షేప్ అంత రాదు అని నా అభిప్రాయం. వచ్చే వాళ్ళకి ఉంటుందనుకో. ఇవి చేసిన తర్వాత మనం ఆవిరి పెట్టి ఉడికించేయటమే. చూసారా, ఆయనకి ఆయిల్ కూడా లేకుండా చక్కగా ఆవిరితో ఉడికించినవి ఎంత ఇష్టమో ఆ విఘ్నేశ్వరుడికి.